హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏమంటే, మన ధర్మవరంలో చేనేత కార్మికులు కొంచెం అప్డేట్ అయ్యి ఇప్పుడు చిప్పు జాగాలకు వచ్చినారు. దాని గురించి అదేం చూద్దాం పండి. హ్యాండ్లూమ్కి 2880 ఉక్సులు. ఇదే హ్యాండ్లూమ్కి 1536 ఉక్సులు జాకార్డ్. జాకార్డ్ కోసము సపరేట్గా సైడ్ ఛానల్ హెవీ క్వాలిటీ వాడి సపరేట్గా చేస్తాం. 2380 ఉక్సులు జాకార్డ్. ఇది మన ధర్మవరంలోనే అతిపెద్ద జాకార్డ్ అండి. 8000 ఉక్సులు జాకార్డ్ ఇది. ఇది సుమారుగా ఒక కారు నెట్లా ఉంటుంది. దీంట్లో డిజైన్ HD క్వాలిటీతో వచ్చినట్లు వస్తుందండి, సూపర్ వస్తుంది. ఆ జాకార్డ్ని దృష్టిలో పెట్టుకొని సైడ్ ఛానల్ కూడా హెవీ వాడామండి. ఈ జాకార్డ్కి పంపకాలు గింపకాలు ఏం అవసరం లేదు. ఏ డిజైన్ అయినా సరే డైరెక్ట్గా నేసేయచ్చు. ఇది 5000 ఉక్సులు జాకార్డ్ అండి. దీనికి అంతే, పంపకాలు వచ్చినప్పుడల్లా దారాలు మార్చల్లా అవేం ఉండవండి దీనికి. హైట్ 9.5 అడుగు ఉందండి ఇండ్లు, అయినా 5000 ఉక్సులు జాకార్డ్ని కూర్చోపెట్టించినాం. ఇది స్టాండ్ హ్యాండ్లూమ్ అండి ఇది. దీనికి కూడా చిప్ జాకార్డ్ ఎత్తినారు, 1536 ఉక్సులు. పవర్ లూమ్ కానీ హ్యాండ్లూమ్ కానీ స్టాండ్ కావాలంటే మా Gouse Welding అంటే ఎవరైనా చెప్పేస్తారండి. హ్యాండ్లూమ్కి, పవర్ లూమ్కి, స్టాండ్ మగ్గానికి చిప్పు జాకార్డు చేయబడును ఈ అడ్రస్ మీద.